హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఓటర్ లిస్టులో మన ఓటు పొజిషన్ ఎక్కడుంది, సీరియల్ నెంబర్ ఎంత, ఇటువంటి విషయాల్ని ఆన్లైన్లో ఈజీగా ఎలా తెలుసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్లో గూగుల్ సెర్చ్లో సిఇఓ ఆంధ్ర డాట్ ఎన్ఐసి అని టైప్ చేస్తే ఈ విధంగా మనకి డిస్ప్లే వస్తుంది. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఏపీ అని కనిపిస్తుంది. దాన్ని టచ్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో చాలా ఐకాన్స్ కనపడతాయి. ఇక్కడ స్క్రీన్ మీద మనం చాలా ఐకాన్స్ చూడొచ్చు. సో వీటిలో మనకి చివరిగా లాస్ట్ ఐకాన్ కనిపిస్తుంది, వాటర్ పోర్టల్ అని కనిపిస్తుంది చూడండి. ఈ వాటర్ పోర్టల్ అనేటువంటి ఐకాన్ని టచ్ చేసినట్లయితే నెక్స్ట్ పేజీకి వెళ్తాం. సో నెక్స్ట్ పేజీకి వెళ్తున్నాం మనం. సో నెక్స్ట్ పేజీలో ఈ విధంగా కొన్ని ఫామ్స్ అయితే కనిపిస్తున్నాయి. New registration for general elections అని ఉంది. అలాగే second one new registration for overseas N R I vote కోసం రిజిస్టర్ చేసుకోవడం. అలాగే అబ్జెక్షన్ ఫర్ ప్రపోజ్డ్ అని కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ది shifting of residence, Aadhaar collection ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలాగే కింద సర్వీసెస్ బటన్ కనిపిస్తుంది. ఆ సర్వీసెస్ దాని కింద ఉన్నటువంటి కొన్ని ఐకాన్స్ ఉంటాయి. వాటిని మనం చూస్తే సెర్చ్ ఇన్ ఎలక్టోరల్ రోల్ అని కనిపిస్తుంది చూడండి. So search in electoral roll అనేటువంటి ఐకాన్ని టచ్ చేస్తే కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది మనల్ని. అలాగే కింద మనకి know your polling station officer అని కూడా కనిపిస్తుంది. మీ పోలీస్ స్టేషన్ ఆఫీసర్ ఎవరనేది మనకి తెలుస్తుంది. అలాగే ఈ సెర్చ్ ఇన్ ఎలక్టోరల్ రోల్లో ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి మనకి search by details, next search by EPIC, search by mobile అని కనిపిస్తుంది. సో మనం ఈజీగా మన డీటెయిల్స్ తెలుసుకోవడానికి సెర్చ్ బై ఎపిక్ అనేటువంటి ఆప్షన్ని తీసుకోవాలి.
సో సెర్చ్ బై ఎపిక్ అనేటువంటి ఆప్షన్ తీసుకున్నాం. కింద చూస్తే మనకి సెలెక్ట్ లాంగ్వేజ్, అలాగే ఎపిక్ నెంబర్, స్టేట్ ఇవన్నీ అడుగుతుంది. సో లాంగ్వేజ్లో మనకి తెలుగు తీసుకున్నాం. అలాగే ఎపిక్ నెంబర్, సో మీ ఓటర్ ఐడి మీద ఎపిక్ నెంబర్ ఉంటుంది. ఆ ఎపిక్ నెంబర్ టైప్ చేసి కింద ఉన్నటువంటి ఆప్షన్లో సెలెక్ట్ your state అని ఉంది, అక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ముందుగా ఎపిక్ నెంబర్ టైప్ చేస్తున్నా. ఓకే, నెక్స్ట్ ఏపీ సెలెక్ట్ చేసాం. కింద లాస్ట్లో క్యాప్చా అడుగుతుంది. సో ఈ క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కింద ఉన్న బ్లూ కలర్ బటన్స్లో సెర్చ్ కనిపిస్తుంది, సెర్చ్ క్లిక్ చేసాం. క్లిక్ చేస్తే ఈ విధంగా కింద డీటెయిల్స్ అన్నీ కూడా సెర్చ్ రిజల్ట్ అని ఓపెన్ అవుతుంది. ఈ రిజల్ట్లో మన డీటెయిల్స్ అన్నీ, అంటే మన ఓటు ఏ కాన్స్టిట్యూషన్ పరిధిలో ఉంది, కాన్స్టిట్యూషన్ నెంబర్, అలాగే ఆ పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ ఇవన్నీ కూడా మన నేమ్తో సహా మనకి డిస్ప్లే అవుతుంది. అలాగే లాస్ట్ చివరిలో యాక్షన్లో వ్యూ డీటెయిల్స్ అని ఉంది, అది క్లిక్ చేస్తే నెక్స్ట్ మన డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా ఈ విధంగా మళ్ళీ ఓపెన్ అవుతాయి. సేమ్ అక్కడ ఏవైతే డీటెయిల్స్ మనకు కనిపిస్తున్నాయో అవే డీటెయిల్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. వీటిని అవసరమైనప్పుడు వాటిని ప్రింట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈజీగా మన ఓటర్ డీటెయిల్స్ అనేవి, మన ఓటు ఏ కాన్స్టిట్యూషన్ పరిధిలో, మన ఓటు ఉన్నటువంటి పార్ట్ నెంబర్ ఎంత, సీ మన ఓటర్ లిస్టులో సీరియల్ నెంబర్ ఎంత, ఈ విధంగా మన ఓటు పొజిషన్ ఏంటనేది దీని ద్వారా ఈజీగా ఎపిక్ నెంబర్ ద్వారా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి form six, form six A, form six B ఇలాంటివి కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. అంటే న్యూ ఓటర్ రిజిస్ట్రేషన్ కోసం ఈ ఫామ్ సిక్స్ అనేది ఉపయోగించుకుంటాం. అలాగే ఇంకా స్క్రోల్ చేస్తే కింద వరకు ఇక్కడ మన ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి సిఈఓ డీటెయిల్స్ కానీ, అలాగే డిఈఓ, ఈఆర్ఓ, అలాగే బూత్ లెవెల్ ఆఫీసర్, అంటే మన బూత్ లెవెల్ ఆఫీసర్ అంటే మన విలేజ్కి సంబంధించినటువంటి విలేజ్ సెక్రటరీయే బిఎల్ఓ అవుతారు. ఆయన పేరు, ఫోన్ నెంబర్ ఇలాంటివన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతున్నాయి. సో ఈ విధంగా చాలా ఈజీగా ఎపిక్ నెంబర్ని యూజ్ చేసుకుని ఆన్లైన్లో మన ఓటర్ పొజిషన్, ఓటు ఎక్కడుంది ఇలాంటి విషయాలన్నీ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. Please subscribe. Thank you for watching.